All set. ఇప్పుడు ఆయన నిద్ర లేపుతాను. డెకరేషన్ అయితే చేసేసాము. ఏమండి
ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాత్రి పన్నెండు అయింది కరెక్ట్గా. తను ఒక్కటే డెకరేషన్ అంతా రెడీ చేసుకుంది. ఇప్పుడైతే సీనుని లేపుతుందనమాట. సర్ప్రైజ్ చేయాలని అసలు ఆశ్చర్యం వేసిపోయింది ఆ సీనుకైతే. అంతే, తను ఒక్కటే చేస్తుంది అంతా. హార్డ్ వర్కర్ బాగా, ఇంకా కూడా super creator, super super super, చాలా బాగా చేస్తుంది అసలు.
శుభాకాంక్షలు. చిన్నుని
చూడండి ఫ్రెండ్స్, మీకే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి ఎలా ఉంది వీడియో.
భలే చేసేసి. చదువుకోవా
డెకరేషన్ చూడు, అమ్మ చేసింది.
చెప్పు, హ్యాపీ యానివర్సరీ చెప్పు.
అటు
సాయంత్రం నుంచి చెప్తుంటివే, చెప్తాను చెప్తానని.
అటు అటు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు సీను.
Thank you అత్తమ్మ.
మా ఖర్చు లేని పెళ్లి రోజులు అనమాట ఇవి.
అటు నాన్న డెకరేషన్ చూడు, నాన్న మధ్య చేసిందా సూపర్.
చూడు చిన్న Decoration చూడు,
Super.
అటు డెకరేషన్ చూడు, super
S Srinivasulu K Keerthi.
Super.
Chinnu లేవా?
అటు పూలు తీసుకో మా దగ్గర.
ఫ్యాన్ వేసేదానికి లేదా?
కనిపిస్తుందమ్మా. Wish happy wedding anniversary.
ఆ పిల్లని దించు
Thank you. అటు నాన్న,
అటు చూడు, అటు చూడు,
అటు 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 పక్క చూడు.
నానా,
చూడు చిన్ను.
సరే తాత దగ్గర.
లైక్ క్యాండిల్ వెలిగి
దిగు
చిన్న
క్యాండిల్ వెలిగిస్తావా?
చిన్నమ్మ.
చూడు కారు చూడు,
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you.
car car చూడు, అదో చూడు, అటు చూడు.
సాయంత్రం భోజనం చేయాలా మీరిద్దరా?
చిన్నుడు అదా చూడు,
భోంచేయాల, టిఫిన్ చేసాం.
అదే లేదో ఒకటి బలహీనంగా మాట్లాడుతున్నారు.
నిద్ర లేస్తుంది ఎప్పుడే.
చిన్నుడు
Super decoration super.
ఏం చిన్ను చిన్ను.
ఆడే ఉన్నా. కేక్ ఫోటో తీస్తారు కదా మొత్తం.
ఫోటో తీయలే.